Hi friends, welcome to our channel Crazy Deva for you. మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల వాతావరణ సమాచారం తెలుసుకుంటాము. ముఖ్యంగా ఇప్పుడు రానున్న 4 రోజుల పాటు వర్షపాతం ఏ విధంగా ఉంటుంది అంటే ఈ రోజు నుంచి మే 28, 29, 30, 31 ఈ తేదీలలో మనకు తెలుగు రాష్ట్రాలలో వర్షాలు ఏ విధంగా ఉంటాయి అనే సమాచారం తెలుసుకుంటాము. గడిచిన 48 గంటల్లో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో భారీ వర్షాలు చూశాము. తెలంగాణలో అయితే అత్యంత భారీ వర్షాలు పలు ప్రాంతాల్లో నమోదవడం అయితే చూశాము. ఇప్పుడు బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం కొనసాగుతుంది. దాని కారణం వల్ల అక్కడ పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు చూశాము. అదేవిధంగా ఇప్పుడు రానున్న 2-3 రోజుల పాటు కూడా తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. ఒకటి లేదా రెండు చోట్ల అత్యంత భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే కనిపిస్తుంది. అవి ఏ ఏ ప్రాంతాలు అనే సమాచారం ఈ వీడియోలో తెలుసుకుంటాము. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేయండి. తోటి రైతులకు, తోటి మిత్రులకు షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. తప్పకుండా ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఆలస్యం చేయకుండా ఇంకా సమాచారంలోకి వెళ్ళిపోదాము. బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం కొనసాగుతుంది కదా, దాని రూట్ ఏ విధంగా ఉందో ఒకసారి గమనిద్దాము. ట్రాక్ చూస్తున్నాము. ఇక్కడ గమనించినట్లయితే బే ఆఫ్ బెంగాల్ బంగాళాఖాతంలో ఇక్కడ ఒక అల్పపీడనం కొనసాగుతుంది. ఇక్కడ ఒక అల్పపీడనం కొనసాగుతుంది. ఆ అల్పపీడనం కారణం చేత ఇక్కడ తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాలు చూశాము గడిచిన 48 గంటల్లో. అదేవిధంగా ఇప్పుడు జరగబోయే 3-4 రోజులు కూడా ఆంధ్రప్రదేశ్లో మరియు తెలంగాణలో కూడా మంచి వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ అల్పపీడనానికి తోడు మనకు నైరుతి ఋతుపవనాల గమనం కూడా పెరిగింది. మన ఇంతకుముందు వీడియోలో ఏం చెప్పుకున్నాము, ఆంధ్రప్రదేశ్ని ఈ మే 26వ తేదీ నైరుతి ఋతుపవనాల తాకిడి ఉంటుంది అనుకున్నాం. ఖచ్చితంగా అదే మనం ఏదైతే చెప్పామో అదేవిధంగా మే 26వ తేదీ నైరుతి ఋతుపవనాలు మన ఆంధ్రప్రదేశ్ తీరాన్ని తాకడం అయితే జరిగింది. అదేవిధంగా తెలంగాణ తీరాన్ని కూడా తాకడం అయితే జరిగింది. ఈ నైరుతి ఋతుపవనాల తాకిడి, అదేవిధంగా బంగాళాఖాతంలో ఒక అల్పపీడనము, ఈ రెండు ఒకేసారి జరగడం వలన మనకు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో భారీ వర్షాలు గడిచిన 48 గంటల్లో చూశాము. తెలంగాణలో అయితే అత్యంత భారీ వర్షాలు చూశాము. ఇప్పుడు రానున్న 3-4 రోజుల పాటు కూడా ఇదే విధంగా ఉంటుంది. ఈ ఇంకొక ఇమేజ్లో చూస్తే మనకు ఈ అల్పపీడనం అనేది ఇక్కడున్న అల్పపీడనం ప్రస్తుతానికైతే 28వ తేదీ ఇక్కడుంది. ఇక్కడున్న అల్పపీడనము 29, 30 ఆ తేదీ లోపల మనకు బంగ్లాదేశ్ వైపుకు మోయే అవకాశాలు ఉన్నాయి. దాని తర్వాత అది నెమ్మదిగా బలహీనపడుతుంది. ఇది వచ్చేసి ప్రస్తుత శాటిలైట్ ఇమేజ్. మే 28వ తేదీ ఉపగ్రహ చిత్రం. ఈ ఉపగ్రహ చిత్రంలో మనం గమనించినా కూడా ఇక్కడ గమనించండి, ఒక అల్పపీడనం కొనసాగుతూ ఉంది. ఈ అల్పపీడనం అనేది బంగ్లాదేశ్ వైపుకి వెళ్తుంది. దీని కారణం చేత ఇక్కడ బలమైన మేఘాలు విస్తరించి ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ అరేబియా సముద్రంలో కూడా కొన్ని మేఘాలు విస్తరించి ఉన్నాయి. ఈ గాలులు అనేది మనం ఇంతకుముందు ఏమనుకున్నాం, నైరుతి ఋతుపవనాలు అంటున్నాం కదా. ఇక్కడ నుంచి ఈ గాలులు తన వైపుకు లాగడం వల్ల మనకు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు చూస్తున్నాము. ఈ అల్పపీడనం అనేది ఈ విధంగా పైకి వెళ్ళిపోయిన తర్వాత మనకు నెమ్మదిగా కాస్త వర్షాలు తగ్గే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఈ అల్పపీడనము తన వైపుకు లాగడం వల్ల ఈ నైరుతి ఋతుపవనాలు తన వైపుకు లాగేసుకుంటూ కారణం చేత మనకు ఆ ప్రాంతాలలో కర్ణాటక కావచ్చు, తమిళనాడు కావచ్చు, అదేవిధంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఈ పరిసర ప్రాంతాల్లో మనకు వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. నెమ్మదిగా ఇది పైకి వెళ్ళిన తర్వాత బలహీనపడుతుంది. దాని తర్వాత మన తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు కాస్త తగ్గుముఖం పట్టే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇప్పుడు వచ్చేసి మనకు ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాము. అది వచ్చేసి మే 28, 29, 30, 31 తేదీల వరకు వర్షాలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి తెలుసుకుందాం. మనకు ముఖ్యంగా భారీ వర్షాలు నమోదయ్యే ప్రాంతాలు వచ్చేసి ఇక్కడ గమనించినా కూడా తెలంగాణలో వచ్చి ఇక్కడ ఉత్తరాంధ్రలో ఈ పై భాగాలలో మనకు భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. ఒకటి లేదా రెండు చోట్ల అత్యంత భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. అవి వచ్చేసి భద్రాద్రి కొత్తగూడెం కావచ్చు, ములుగుడు కావచ్చు, ఖమ్మం కావచ్చు, అదేవిధంగా అల్లూరి సీతారామరాజు కొన్ని ప్రాంతాలు, అదేవిధంగా పార్వతీపురం మన్యం డిస్టిక్లో కొన్ని ప్రాంతాలు, శ్రీకాకుళము, విజయనగరము ఈ పరిసర ప్రాంతంలో మనకు భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు మనకు మే 29 నుంచి 31వ తేదీలో కనిపిస్తుంది. ఖచ్చితంగా అక్కడ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. అదేవిధంగా ఒకసారి ఇక్కడ గమనించినట్లయితే ఈ ప్రాంతాలలో ఎల్లో కలర్లో ఉంది కదా, ఈ ప్రాంతాలలో వచ్చేసి మనకు మోస్తారు నుండి భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల అత్యంత భారీ వర్షాలు. ఆ ప్రాంతాలు వచ్చేసి ఏలూరు, తూర్పుగోదావరి, కాకినాడ, అనకాపల్లి, విజయనగరము, అదేవిధంగా విశాఖపట్నము, అదేవిధంగా మనకు ఇక్కడ తెలంగాణలో వచ్చేసరికి జన్గాను, యాదాద్రి భువనగిరి, అదేవిధంగా పెద్దపల్లి, కరీంనగరు, జయశంకర్ భూపాలపల్లి, మంచిర్యాల్, కొమరం భీం ఆసిఫాబాద్, ములుగు, మహబూబాబాద్, సూర్యాపేట, నల్గొండ, అదేవిధంగా మనకు వరంగల్ అర్బన్లో కూడా మంచి వరంగల్ అర్బన్, రూరల్ ఆ ప్రాంతాల్లో కూడా మనకు మంచి వర్షాలు చూసే అవకాశాలు రానున్న 4 రోజుల్లో మనకు కనిపిస్తూ ఉంది. ఇంకా అదేవిధంగా మనకు ఇక్కడ తెలంగాణలో గమనించినట్లయితే ఈ భాగాలు హైదరాబాద్ పరిసర ప్రాంతంలో, అదేవిధంగా గద్వాలు, నారాయణపేట, వికారాబాదు, మహబూబ్ నగరు, రంగారెడ్డి, సంగారెడ్డి, అదేవిధంగా మెదక్, హైదరాబాద్ సరిహద్దు ప్రాంతాలలో మనకు మంచి వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉంది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా ఈ ఆంధ్రప్రదేశ్ సరిహద్దు ప్రాంతాల్లో సత్యసాయి, అనంతపురం ఈ చివరిలో కర్ణాటకని ఆనుకొని ఉన్న భాగాల్లో మనకు తేలికపాటి నుండి మోస్తారు నుండి భారీ వర్షాలు ఆ ప్రాంతాల్లో నమోదయ్యే అవకాశాలు మనకు కనిపిస్తుంది. మిగిలిన ప్రాంతాల్లో ఒకసారి గమనించినట్లయితే గ్రీన్ కలర్లో కనిపిస్తుంది కదా, ఆ ప్రాంతాలలో వచ్చేసి మచిలీపట్నం, భీమవరము, రాజమండ్రి, తూర్పుగోదావరి, అదేవిధంగా గుంటూరు, అమరావతి, అదేవిధంగా మనకు ఇది సిద్దిపేట, రాజన్న సిరిసిల్ల, జగిత్యాల్, నిర్మల్, ఆదిలాబాద్, కరీంనగర్, కామారెడ్డి ఈ సరిహద్దు ప్రాంతంలో మనకు తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు, ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఇప్పుడు చెప్పుకున్న ప్రాంతాలలో కనిపిస్తుంది. అదేవిధంగా ఇక్కడ రాయలసీమలో వచ్చేసి ఈ పరిసర ప్రాంతంలో మనకు తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తుంది. ఆ ప్రాంతాలు ఇక్కడ కర్నూలు కావచ్చు, అదేవిధంగా నంద్యాల కావచ్చు, ప్రకాశము, కడప, నెల్లూరు, తిరుపతి, అన్నమయ్య, చిత్తూరు, సత్యసాయి, అదేవిధంగా మనకు బాపట్ల ఈ సరిహద్దు ప్రాంతాల్లో మనకు తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు నమోదయ్యే అవకాశాలు మనకు కనిపిస్తూ ఉంది. ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉంది. ఇది మన రెండు తెలుగు రాష్ట్రాల వాతావరణ సమాచారం. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, మీకు రిప్లై ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేయండి. తోటి రైతులకు, తోటి మిత్రులకు షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. Thank you for watching this video.